కామారెడ్డిలోని పురాతన ఆంజనేయ స్వామి ఆలయంలో మేధా దక్షిణామూర్తితో పాటు శివలింగానికి అభిషేకాలు జరిగాయి. మాస శివరాత్రి భౌమ త్రయోదశిని పురస్కరించుకొని వేద పండితులు ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో విశేష ఓషధీయుక్త అమృత జలాలతో పాటు పంచామృతాలతో అభిషేకించారు. అనంతరం ఆంజనేయ స్వామికి చందనోత్సవం నిర్వహించారు. బాపట్ల జిల్లా చీరాల బోసునగర్లోని ఆంజనేయ స్వామి ఆలయంలో శాంతి కళ్యాణం ఘనంగా జరిగింది. హనుమ జయంతి ఉత్సవాల్లో భాగంగా విశేష పూజల అనంతరం వేద మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల నడుమ ఆలయ అర్చకులు పరిణయోత్సవం నిర్వహించారు. పలువురు భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజని.
స్వామివారి దేవస్థానంలో వార్షికంగా ఐదు రోజుల పాటు విశేష ఉత్సవ కార్యక్రమాలు నిర్వహించబడుతుంటవి. అదేవిధంగా ఈ సంవత్సరము నాలుగు రోజుల పాటు విశేష కార్యక్రమాలు పూర్తి గావించుకుని ఈరోజు ఉదయం స్వామివారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవం వైభవపేతంగా నిర్వహించడం జరిగింది. ధర్మకర్తలు, భక్తజనులందరూ కూడా ఈ ఆలయంలో జరిగేటువంటి ఉత్సవాలలో ఎంతో ఉత్సాహంగా పాల్గొని స్వామి సేవలో తరించారు. విశేషంగా శ్రీ వీరాంజనేయ స్వామి వారికి ప్రదక్షిణలు ఆలయంలో ఎంతో విశేషంగా జరుగుతాయి. నూట ఎనిమిది ప్రదక్షిణలు ఓం నమో హనుమతే భగవతే ఆంజనేయాయ నమః అనుకుంటూ నూట ఎనిమిది ప్రదక్షిణల మండల దీక్షగా చేసినట్లయితే వారి కోరికన కోరికలన్నీ కూడా ఆంజనేయ స్వామి సర్వాభీష్ట ప్రదాయకుడై నెరవేరుస్తుంటారు.